విజయవాడలో తొలిసారి లైవ్ కాన్సర్ట్ ను నిర్వహిస్తున్నట్లు ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా అన్నారు. నగరంలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో రేపు సాయంత్రం music maestro Ilaiyaraaja live concert ను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నేడు నిర్వహించిన మీడియా సమావేశంలో సంగీత మాంత్రికుడు ఇళయరాజా మాట్లాడుతూ జీవితంలో జరిగినవి అన్ని పాఠాలే అని, పాటల్లో జీవం, భావం అన్నీ ఉన్నాయన్నారు. మనిషి గుండెల్లోకి, మనసుల్లోకి తన పాటలు వెళ్తున్నాయని, ప్రతి జీవితంలో తన పాటలు భాగమై ఉన్నాయని ఇళయరాజా చెప్పారు.
నేను అసలు మాట్లాడేవాడు కాదు కదా, పాడేవాడు. నా పాటలన్నీ నా ఏమేమి పట్టానో అదన్నీ పాడాను. అదన్నీ పాటలే. నా జీవితంలో ఏమేమి జరిగిందో అవి అన్నీ పాటలుగా వచ్చింది. అంతేగాని మాట్లాడడానికి ఏముంది? ఇంకా పాడడానికి, పాటలు వినడానికి మీరు వచ్చి ఉన్నారు. పాటలన్నీ ఇంత సంవత్సరాలు విని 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 ఇంత కెమెరాస్ ఇక్కడ వచ్చింది కదా. అది పాట వినేది ఒకటి, పాటలు వాంచేది యాక్చువల్గా ప్లే చేసేది ఒకటి. పాటలు వినేది ఆల్రెడీ రికార్డ్ చేసిన మిషన్, పాటలు వినేది అని. ఆ మిషన్లో ఆ సోలు, ఆ జీవం, ఆ ఫీల్స్, ఆ ఎమోషన్స్ ఇవి అన్నీ అక్కడ రికార్డ్ అయింది కాబట్టి మీరు వింటే మీరు స్ట్రైట్గా చెవికి వెళ్ళదు, డైరెక్ట్గా హార్ట్కు లోపల పోతుంది. తర్వాత అది సోల్లో కలుస్తుంది. తర్వాత మీ జీవితంలో ఏదైనా సంభవాలు జరిగినప్పుడు నా పాటలు గుర్తొస్తుంది. లేదు సరదాగా వెళ్ళినప్పుడు, ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఏదైనా పాటలు వింటే, అంటే ఈ పాటలు నేను ఫస్ట్ టైం అడిగి విన్నప్పుడు ఇది జరిగింది అని మీ జీవితం కనెక్ట్ అవుతుంది. ఇటువంటి కనెక్షన్స్ మీకు, మాకు, రేపు రాకపోయిన జనాలు అందరికీ తప్పకుండా ఉంటుందని నాకు అది రియాలిటీ. 60 మెంబర్స్ కాన్సన్ట్రేషన్ వచ్చి రిహర్సల్ చేసి రిహర్సల్ చేసి కరెక్ట్గా వచ్చిన తర్వాతనే మైక్ ముందు వదులుతాను, దానికి ముందు వదలను. తర్వాత ఆయన పాట స్టార్ట్ అయితే మిస్టేక్స్ ఎవరైనా మిస్టేక్ చేస్తే మళ్ళీ పాడాలా, మళ్ళీ పాడాలా, మళ్ళీ పాడాలా, మళ్ళీ ఇలా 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 వచ్చి ఈ 60 మెంబర్స్ కాన్సన్ట్రేషన్ వచ్చి ఆ 4 మినిట్స్లో అందరిది ఒకే పాయింట్లో ఉంటుంది. ఈ సాంగ్స్ బాగా రావాలా, நம்ம మిస్టేక్ వాసన చేయకూడదు, ఆయన బాలు ఏది ఎక్కడైనా తప్పు రాకూడదు అని అంత అంత ఇన్వాల్వ్మెంట్తో పాడతారు. పాడితే ఏదైనా ఒక చోట్ల ఒక టేక్ అయింది, తర్వాత మిస్టేక్ వచ్చింది, second take, third take, fourth take అలా అలా పోతుంది. ఒక 12th take 12 running అని ఇంజనీర్ చెప్తారు. తర్వాత 1 2 3 4 తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు. మ్యాటర్ ఏం చెప్పడానికి వచ్చానంటే, ఒక సాంగ్ తీసినప్పుడు అది దాంట్లో పార్టిసిపేట్ చేసిన అన్ని మ్యూజిషియన్స్ కాన్సన్ట్రేషన్స్ అన్నీ బాలుగారితో ఉంచి అందరూ కాన్సన్ట్రేషన్ వచ్చి ఒకే పాయింట్లో ఉంటుంది. అది అలా రికార్డ్ చేస్తే కరెక్ట్గా పూర్తి అయ్యి కరెక్ట్గా వచ్చిన తర్వాత ఓకే అంటే అందరికీ అవార్డా అని అంటుంది. ఇప్పుడు ఎవరికి ఏం మీద కాన్సన్ట్రేషన్స్ లేదు, ఒకే పాయింట్లో రాలేదు. ఒకే పాయింట్ అంటే ఆ పాటే, పాటలు మాటలు ఇవి అన్నీ కరెక్ట్గా రావాలి కదా. అది వాంచేది. ఇప్పుడు మేము 40 ఇయర్స్గా ఒకే సాంగ్ వింటారంటే అదే రీజన్.
ప్రతి ఈవెంట్ మేనేజర్ లైఫ్లో ఇళయరాజా గారితో ఒక షో చేస్తే చాలనే వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు. ఈరోజు ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ఇళయరాజా గారికి నేను పాదాభివందనం చేస్తున్నాను సార్. మీకు నా జీవితం ధన్యమైందని అనుకుంటున్నాను సార్. మీలాంటి వ్యక్తులతో పనిచేయడం అంటే అది మామూలు విషయం కాదు సార్.
అయితే నా జీవితం
మీరు అద్భుతం sir. Thank you so much. ఇలాంటి అవకాశాన్ని మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్
అంటే నా జీవితం కూడా ధన్యం అవ్వాలి కదా.
ఇలాంటి అవకాశాన్ని మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. రేపే 8th శనివారం నాడు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం జరగబోతుంది. ఈ అవకాశాన్ని మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దని కోరుకుంటున్నాను. Thank you so much.